రాజకీయ నాయకులు ఏంటంటే వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి లేదా రాజకీయంగా ఆధిపత్యం చెలాయించడానికి లేదా రాజకీయాల్లో పైచేయి సాధించడానికి, ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి చేసేటువంటి కార్యక్రమాలు ఏంటంటే మతపరమైన గొడవలను రెచ్చగొట్టడం, కులపరమైనటువంటి గొడవలను రెచ్చగొట్టడం, తద్వారా పొలిటికల్గా అడ్వాంటేజ్ తీసుకోవటం. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే సోషల్ మీడియా అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మనం గమనించినట్లయితే నేపాల్లో సోషల్ మీడియా వలన అక్కడ ప్రభుత్వం పడిపోయినటువంటి పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. అంటే అది వాస్తవమా అవాస్తవమా అనే విషయాన్ని పక్కన పెడితే ఏదైనా ఒక ఇన్సిడెంట్ క్రియేట్ చేసి దాంట్లో కులాలని రెచ్చగొట్టేస్తే అక్కడ కులాలుగా రెండు వర్గాలుగా విడిపోయి అక్కడ గొడవ జరుగుతుంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకునేటువంటి కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు. రాష్ట్రంలో చాలా చోట్ల కులపరమైనటువంటి చిచ్చు రగిల్చడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు గత పదేళ్ల నుంచి అవే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాల పట్ల జాగ్రత్తగా ఉండండి, చట్టాన్ని చేతిలోకి తీసుకోబాకండి, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. ఎవరైనా చట్ట వ్యతిరేకంగా మాట్లాడినా చట్టానికి పట్టించండి, కానీ దాంట్లో వ్యక్తిగత దాడులకి దౌర్జన్యాలకి దిగొద్దు అని చెప్పి ఆయన కైకలూరులో లేకపోతే బందర్లో ఇట్లా అనేక చోట్ల జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ పైన ఆయన స్పందించారు. కైకలూరులో ఏంటంటే కాపులకి ఎస్సీలకు మధ్య గొడవ, గుడివాడలో అది గుడివాడలో ఒక ఇన్సిడెంటు, అలాగే బందర్లో ఒక ఆర్ఎంపీ డాక్టరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆయనకి కులం, ఆయన ఆయన యాదవ కులస్తుడంటే అక్కడ యాదవ కులస్తుల పైన కాపుల దాడి అనేటువంటి మాట, ఇంకో చోట ఇంకొక రకమైనటువంటి ఈ రకంగా ఏంటంటే ఎక్కడికక్కడ పవన్ కళ్యాణ్ గారి కులాన్ని అంటగట్టడం, లేదా పవన్ కళ్యాణ్ గారిని ఏదైనా విమర్శలు చేసి కావాలని ఉద్దేశపూర్వకంగా మీడియాలో ఫోకస్ చేసి తద్వారా వాళ్ళు దాడులకు పాల్పడితే కులపరంగానో లేకపోతే జన సైనికులు రౌడీలు గుండాలనో లేకపోతే కులపరమైనటువంటి ఆరోపణలు చేయటమో ఇవన్నీ కూడా అంటే పవన్ కళ్యాణ్ గారి కులాన్ని అంటకట్టేటువంటి ప్రయత్నం వెనక కుట్ర ఇది. ఇదంతా కూడా ఏంటంటే కుట్రపూరితంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధానంగా అడ్డంకిగా మారింది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఎంత బలపడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ పరిస్థితిలో కూడా మనుగడ ఉండదు అనేటువంటి ఒక ఆలోచనకు వాళ్ళు వచ్చారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఈ రకమైనటువంటి అంటే గతంలో కూడా ఒక ఒక ప్రత్యేక సెక్షన్ ఆఫ్ పీపుల్ టీవీ ఒక టీవీ స్టూడియోలో కూర్చొని రోజుల తరబడి పవన్ కళ్యాణ్ గారి పైన ఆరోపణలు చేయించిన విషయం కూడా మనకు తెలుసు. కత్తి మహేష్ కానీ ఇలాంటి వాళ్ళు. ఇప్పుడు అదే అదే రకంగా ఏం చేస్తున్నారంటే కొంతమంది అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులని పవన్ కళ్యాణ్ గారి టార్గె టార్గెట్గా కోర్టులో కేసులు వేయటం, కోర్టులో పిటిషన్లు వేయటం, కోర్టులో అవి కొట్టివేయబడటం, ఇవన్నీ కూడా చూస్తే ఇదంతా ఏదో ఆ కాకతాళ కాకతాళీయంగా జరిగిందనుకోవటానికి లేదు. ఇదంతా ఒక వ్యూహాత్మకంగా ఏవైతే దళిత వర్గాలు ఉన్నాయో లేకపోతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాయో వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారిని దూరం చేసేటువంటి కుట్రలో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కూడా అదే హెచ్చరించారు, ఇదంతా ఒక కుట్రపూరితంగా జరుగుతుంది, గత పదేళ్ల నుంచి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, వాళ్ళ ప్రయత్నాలు సఫలం కావట్లేదు, కాబట్టి వాళ్ళ ప్రయత్నాలు కొనసాగుతూనే ఉంటాయి, వాళ్ళ ప్రయత్నంలో మీరు చిక్కుకోబాకండి, వాళ్ళు వాళ్ళు వేసేటువంటి వ్యూహాల్లో మీరు చిక్కుకొని అనవసరంగా మీరు ఇబ్బందులు పడుతూ పార్టీని ఇబ్బంది పెట్టొద్దు, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, ప్రభుత్వం వాటిని పరిష్కారం చేస్తుంది అని చెప్పి ఆయన చెప్పినటువంటిది. ఒక పక్కన ప్రభుత్వం ఏమో ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుంది, బాగా పనిచేస్తుంది, అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో ఈ కార్యక్రమాలు జరగటం అనేది వాంఛనీయం కాదు, సంయమనం పాటించండి, ఓపిక వహించండి.